పర్వతం అనే మాట వినగానే మనందరి మనసులలో ఉన్నతోన్నతమైన ఊహలు వస్తాయి. ప్రపంచంలోనే పట్టపైన ఉండడం, భూమిని సైతం ఓడించి ఆకాశ తీరాన చేరిన యోచన రావడం వగైరా వగైరా ఊహలైతే ఇక్కడ ఒక విషయాన్ని ప్రస్తావించాలి. వ్యక్తికి ఆత్మవిశ్వాసం ఉంటే ఆకాశాన్ని హద్దుగా చేసుకోవచ్చు, పర్వతాన్ని సైతం అధిరోహించవచ్చు. అలా అధిరోహించగలిగిన వ్యక్తి పర్వతానికి పైగా తారకల చెంతగా ఉన్నట్లుగా చెప్పుకోవచ్చు. జూలై ఇరవైవ తారీఖున పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఉత్తరప్రదేశ్లోని లక్నో దగ్గరగా గల అంబేద్కర్ నగర్లో పుట్టింది అరుణిమా సిన్హా. ఆమె తల్లిదండ్రులు ఇద్దరూ విద్యావంతులు, తమ తమ రంగాల్లో రాణించిన వారు. అరుణిమ సిన్హా తండ్రి సైన్యంలో శభాష్ అనిపించుకుంటే తల్లి హెల్త్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు చేశారు ఇద్దరు కూడా. అరుణిమకి ఒక అక్క, ఒక తమ్ముడు ఉన్నారు. దురదృష్టం కొద్దీ ఆ ఇంటి పెద్ద తండ్రి మరణంతో తల్లికి ఇంటి బాధ్యత ఒక్కసారిగా భుజాల మీద పడింది. క్రీడల పట్ల విశేష అభిమానం కలిగిన అరుణిమ ఫుట్బాల్ ఆట ఫుల్ రేంజ్లో ఆడి వీక్షకులు కళ్ళప్పగించి చూసేంత చాకచక్యం కలిగిన క్రీడాకారిణి. అందుకే వాలీబాల్ ప్లేయర్గా నేషనల్ ఛాంపియన్ అయ్యింది అరుణిమ. ఆమెకి పారామిలిటరీ ఫోర్స్లో చేరాలన్నది ఆశయం. తండ్రి నుండి లభించిన స్ఫూర్తిమంతమైన అభిప్రాయం. మిలిటరీ ఫోర్స్ దేశానికి సంబంధించిన బాహ్య ముప్పు అంటే దేశానికి ఆవల ఉన్న ముప్పు నుండి దేశీయులను కాపాడే పని చేస్తే మిలిటరీ ఫోర్స్ ఆ రకంగా ఉంటే, ఇక పారామిలిటరీ ఫోర్స్ పని ప్రజలను అంతర్గత కలహాలు, తిరుగుబాట్లు, హింసాత్మక పరిస్థితుల నుండి కాపాడడం. అరుణిమకి సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ నుండి కాల్ లెటర్ వచ్చింది. ఆ రంగంలో రమణీయంగా రాణించాలి అనుకున్న అరుణిమ కల కల్లైపోయింది. ఢిల్లీ వెళ్తుండగా దొంగలు రైల్లో రోబరీ చేస్తూ ఉండగా అరుణిమ కాస్త అడ్డుకుందన్న ఆగ్రహంతో ఆమె మెళ్ళోని గొలుసును, హ్యాండ్ బ్యాగ్ను లాగి రైల్లోంచి కిందకి తోసేశారు. రైలు పట్టాల మీద పడిన అరుణిమ లేవాలని శత విధాల ప్రయత్నించి విఫలమైంది. ఆమె విఫలమవడానికి కారణం గాయాల తీవ్రత, కదలలేక రక్తస్రావం అవుతూ షాక్లో కూడా ఉండడం అని చెప్పి తీరాలి. అదే సమయంలో ఎదురుగా దడదడమని వచ్చిన రైలు అరుణిమ మోకాళ్ళు కింద నుంచి సాగిపోయింది. రాత్రంతా రక్తం మడుగులో అలాగే పడి ఉంది ఆ అమ్మాయి. ఆ చీకట్లో ఎవ్వరూ అరుణిమని గుర్తించలేదు. ఆమె రోదన ఎవ్వరికీ వినిపించలేదు. తూర్పు తెల్లవారాక ప్రజల దృష్టి అరుణిమ మీద పడింది. అరుణిమని ఆసుపత్రిలో చేర్చడం అయింది. పన్నెండు ఏప్రిల్ రెండు వేల పదకొండులో సిఐఎస్ఎఫ్ ఎగ్జామినేషన్లో పాల్గొనేందుకు పద్మావతి ఎక్స్ప్రెస్ లక్నోలో ఎక్కాక జరిగిన ఆ పరిస్థితికి ఇండియన్ స్పోర్ట్స్ మినిస్ట్రీ పాతిక వేలు కాంపెన్సేషన్గా ఇచ్చింది. అప్పటి యూత్ స్పోర్ట్స్ అఫైర్స్ మంత్రి అజయ్ మెడికల్ రిలీఫ్గా రైల్వేస్ ఉద్యోగాన్ని కూడా ఆఫర్ చేయడము జరిగింది. పద్దెనిమిది ఏప్రిల్ రెండు వేల పదకొండులో All India Institute of Medical సైన్సెస్లో నాలుగు నెలలు అరుణిమ పక్క మీదే మిగిలిపోవడం జరిగింది. ఆ మిగిలిపోయినప్పుడే ఆమెలో ఎన్నో ఆలోచనలు, ఎన్నెన్నో ఊహకి అందనివి చుట్టుముట్టేవి. ఢిల్లీ బేస్డ్ కంపెనీ ఆమెకి కృత్రిమ కాలు సదుపాయం చేసింది. రైల్లోంచి పడడం, మరో రైలు కాలు మించి పోవడం, రాత్రంతా గాయంతో చీకట్లో ఒంటరిగా పడి ఉండడంతో అరుణిమలో ఏదో తెలియని కసి, పట్టుదల వచ్చి నానాటికి పెరిగిపోయాయి. వెనకబడ్డవాడు వెనకే ఉండిపోవాలా? వ్యాధో, అనారోగ్యమో, ఇతర ప్రమాదమో కలిగిన వ్యక్తి శక్తిహీనుడైతే చివరి ఊపిరి విడిచేదాకా తన కర్మని తిట్టుకుంటూ కూలబడమేనా, కుమిలి కుమిలి ఏడవడమేనా అని ఆలోచించి తను అలా ఏడవద్దు, ఏడవకూడదు, ఏడ్చే వాళ్ళందరినీ కూడా ఆపే స్థాయికి తాను ఎదగాలి, తను ఏనాడు వెనక్కి తగ్గదు, వేగుచుక్క పొడిచి వెలుగు వ్యాపించినట్లుగా తాను ఎదిగిపోతుంది, ఎదిగి తీరుతుంది అనుకుంది. క్యాన్సర్ని కాలదన్ని క్రికెట్లో ఔరా అనిపించుకున్న యువరాజ్ సింగ్ని ఆదర్శంగా తీసుకుంది. ఏదైనా సాధించాలనుకుంది. అందరూ చిన్న చిన్న సూచనలు, సలహాలు ఇచ్చారు. ఏనుగు కుంభస్థలం తన లక్ష్యం అనుకుని మౌంట్ ఎవరెస్ట్ని అధిరోహించాలనుకుంది.
కృత్రిమ కాలుతోనే ఉత్తరాఖండ్లోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మౌంటైనీరింగ్లో ట్రైనింగ్ తీసుకుంది. తల్లి ప్రోత్సాహం, వడోదరాలో రామకృష్ణ మిషన్ వారి సహకారంతో కృత్రిమమైన బలమైన కాలితో అధిరోహించే సాహసాన్ని ఆమె చేయగలిగింది. మౌంట్ ఎవరెస్ట్ రెండు వేల ఒకటిలో ఎక్కిన మొదటి మహిళ మొదటి మహిళ అయిన బచేంద్రి పాల్ని సంప్రదించింది. టాటా స్టీల్ అడ్వెంచర్ వారి ఉత్తరకాశీ సౌజన్యంతో, వెన్నుతట్టిన సోదరుడి వాత్సల్యంతో six thousand one hundred and fifty మీటర్ల ఐలాండ్ పీక్ టూ థౌజండ్ ట్వెల్వ్లో అధిరోహించింది. తర్వాత పదిహేడు గంటలు కష్టించి ఇరవై ఒకటి మే రెండు వేల పదమూడున హిమవన్నగాన్ని అధిరోహించి ఉత్తరప్రదేశ్ చీఫ్ మినిస్టర్ అప్పటి అఖిలేష్ యాదవ్ గారి నుండి పాతిక లక్షలు బహుమానాన్ని లక్నోలో అందుకుంది. ప్రస్తుతం దివ్యాంగ యువతని ప్రోత్సహిస్తూ ఉన్న ఆమె Born Again on May fourteenth అనే పుస్తకాన్ని రాసింది. Padmashri, Tenzing Norgay award, Arjun award లాంటి విశేషవంతమైన అవార్డులతో పాటు మరెన్నో అవార్డులు, ప్రోత్సాహ కారకాలు అందుకున్న అరుణిమ ప్రతి మనిషికి ఆదర్శం. Stop saying I wish, say I will అని చేతల్లో నిరూపించి dare to be great, yes dare to be great అన్న మాటకి నిలువెత్తు సాక్ష్యంగా నిలిచిన అరుణిమ సిన్హాకి అభినందనలు అందిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన దివ్యాంగ సామాజిక వేదికకి ధన్యవాదాలు తెలుపుకుంటోంది మీ డాక్టర్ శోభా గురజాడ.